దౌలతాబాద్లోని ఎస్ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లోని నిర్వహించిన హత్నూర మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలోని మెదక్ ఎంపీ అభ్యర్థి మాజీ కలెక్టర్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ప్రజల్ని కోరారు. మెదక్ కేసీఆర్ అడ్డా అని తెలిపారు. ఎవరు అడ్డొచ్చినా ఎన్నికల కుతంత్రాలు పన్నిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు ఖాయమన్నారు. హత్నూర మండలంలోని పార్టీ శ్రేణులకు కొదవలేదని, మీకు అండగా మేమున్నామని నిలుస్తామని చెప్పారు. పార్టీని వదిలిపోయేవారు పోతారని, ఉన్నవాళ్ళ నిజమైన కార్యకర్తలని తెలిపారు. తన పార్టీ మారుతారని కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని కార్యకర్తలు అవన్నీ నమ్మొద్దని అన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ లేబర్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్ ఉమన్నగారి దేవేందర్ రెడ్డి, మెదక్ జిల్లా గ్రంథాలయ మాజీ chairman Chandragoud, Damodar Reddy, Hatnoora M P P Vavilala Narasimhulu, vice M P P Pandugala Lakshmi Ravikumar, P R S K V Sangareddy, జిల్లా అధ్యక్షులు బాదే శివ శంకర్రావు, పిఎస్సిఎస్ డైరెక్టర్ గుండారాములు, రామచంద్రారెడ్డి, విఠల్ రెడ్డి, మాయిని వీరేందర్, మాయిని శ్రీకాంత్, సురేందర్ రెడ్డి, సురేష్ గౌడ్, శంకర్, కిషోర్, మహంకాళి, కాజాబాయ్, ఇబ్రహీం, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మరి అన్ని మండలాల పరిస్థితి ఒకటైతే మన హత్నూర మండల పరిస్థితి ఒకటి ఉంది. అన్ని మండలాలు మాట్లాడుతూ ఉంటే చెప్తా ఉన్నారు ఏంటంటే మరి పోయిన ఎలక్షన్స్లో అన్న మదన్ రెడ్డి గారు మనతో పోటీ ఉన్నారు. కానీ ఈరోజు కొంతమంది స్వార్థపరుల యొక్క వారి యొక్క స్వార్థం కోసం మరి ఈరోజు అన్నను అక్కడికి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఆ, అప్పుడు చెప్తా ఉన్నారు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మొత్తం వెళ్ళిపోయింది, హత్నూర మండల నాయకులే ఎవరు లేరు అని చెప్పేసి చెప్తున్నారు. అటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సభా వేదికనే ఒక సమాధానం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు చాలా మందికి ఒత్తులు ఉన్నాయి, కొంతమందికి ఇష్టం లేదు, అయినప్పుడు కూడా మరి వెళ్తా ఉన్నారు. ఎందుకంటే అటువంటి పరిస్థితి ఈరోజు తెస్తా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నా. నేను అటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ మళ్ళీ స్వాగతం చెప్తా ఉన్నా. మీరు రండి, మిమ్మల్ని అందరినీ కూడా మేము కాపాడుకుంటాం, కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సభా వేదిక ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
నా నా సైడ్ అన్నా. అన్న మీరు దూరం జరగాలి. అన్న శ్రీకాంత్ అన్న. ఇడిచిపెట్టండి. అన్న జర ఎంత జరగాలి.